ఉన్నాడు. వాక్యం అంటుంది, యెహోవాను ఆశ్రయించు నరులు ధన్యులు. దేవుణ్ణి ఆశ్రయించే వారి జీవితాలు దేవుడు ఏం చేస్తాడంటే ధన్యంగా మలుస్తాడు. లోకములో గనులైన వారికి లేని ఓ గొప్ప ధన్యత, అయ్యో గొప్పవారికి లేనటువంటి ఒక గొప్ప ఆశ్రయ స్థానంగా దేవుడు మన జీవితాల్లో ఉంటాడు. ఎందుకంటే లోకములో ఎన్ని ఉన్నా దేవుని సహాయము, దేవుని ఆశ్రయం అనేది లేకపోతే మనుషుని యొక్క ప్రయాస ఈ లోకములో ఏమవుతుందంటే నిర్నిమిత్తముగా వ్యర్థమే. దేవుని సహాయము చేత, దేవుని ఆశ్రయము చేత ఈ లోకములో మనము అడుగుచున్న ఈవులు మనం పొందుకోవాలనేటువంటి ప్రతి పరిస్థితుల్లో కూడా ప్రభు అయిన దేవుని దగ్గర మనకు జవాబు రాగలుగుతుంది. కాబట్టి ఈరోజు మనము సమస్య, పరిస్థితులు, ఇబ్బందులు ఈ లోకంలో మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో మనం ఆశ్రయించవలసిన మొట్టమొదటి ఆశ్రయపురం ఏంటంటే మన ప్రభు అయిన యేసయ్య.